చేతికి వచ్చేటట్టు అంటే వీళ్ళ చేతికి వస్తుంది. వీళ్ళకు మళ్ళా వీళ్ళు అడిగే లోన్లు కావాలా, మా పరిస్థితి ఎట్ట సార్ అని చెప్పి. సోమప్ప గారు చాలా గొప్ప పని చేశారు. ఎవరు దాన్ని మర్చిపోతున్నారు, వినియోగించుకోవడం. ఈ ఊర్లో టౌన్ బ్యాంక్ ఉంది. ఈ టౌన్ బ్యాంకులో చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళు లోన్లు తీసుకొని ఎగరగొడతారు, వాళ్ళకి డబ్బులు ఇస్తారు, కానీ మనకు మాత్రం లోన్లు ఇయ్యరు, డబ్బులు ఇయ్యరు. ఆ టౌన్ బ్యాంకుకు సంబంధించి నేను నిన్న రివ్యూ చేసి చెప్తున్నా. దానికి మన డిసిసిబి ఏదైతే ఉందో సొసైటీతో ముడిపెడితే కేంద్రం నుంచి ఇప్పుడే కేవీఐసీ ఎక్స్ చైర్మన్ గారు చెప్పారు, ఎన్నో సబ్సిడీ లోన్లు ఉన్నాయి, అదే రకంగా ఎన్నో రకాల పథకాలు ఉన్నాయి. వాటన్నిటినీ క్రోడీకరించి దీన్ని రెండింటినీ కలిపిన తర్వాత మీకు పని కల్పించి అక్కడ నుంచి ఆ డబ్బులు ఈ బ్యాంకుకు లింకు పెడితే ఖచ్చితంగా మన డబ్బులు మన దగ్గరే ఉంటాయి, మన కష్టానికి మనకు డబ్బు వస్తుంది. ఎక్కడైతే ఇక్కడ ఉన్నటువంటి మాస్టర్ వీవర్స్ కూడా వాళ్లకు ఇబ్బంది ఉండదు. ఈ కార్యక్రమం ఇప్పుడు నేను మైక్ పట్టుకొని చెబుతా అంటే మీకు అర్థం కాదు. మొదలు పెట్టిన తర్వాత మీకు ఆ కార్యాచరణ చేసిన తర్వాత ఎంతమంది ఉన్నారో ఎంతమంది చూసిన తర్వాత ఇవన్నీ కూడా ఎమ్మిగనూరులో ఏదైతే మీ చేతికి డబ్బు వచ్చినప్పుడు అప్పుడు నేను చెప్పే లెక్క మీకు అర్థమవుతుంది. కాబట్టి ఇది నేను ఎమ్మిగనూరులో లేట్ కాకుండా ఆలస్యం కాకుండా మీకు పని కల్పించే కార్యక్రమాల్లో ముందు చేయబోయే కార్యక్రమం. రెండు ఇంకా.